హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదివ్యాని. లాస్ట్ ట్యూటోరియల్కి ఈ ట్యూటోరియల్కి చాలా గ్యాప్ వచ్చింది కదా, అది ఎందుకంటే నేను కాలేజ్ ప్రాజెక్ట్తో బిజీ ఉన్నాను. ప్లస్ విజయవాడలో ఎండలు మామూలుగా లేవు. ఇలా కూర్చొని వీడియో తీద్దామంటేనే భయం వేస్తుంది, చాలా అంటే చాలా ఉడికొచ్చేస్తుంది. ఓకే, ఆల్ థింగ్స్ అసైడ్, ఈరోజు మనం scrunchies ఎలా చేయాలో నేర్చుకుందాం. ఈ యాక్సెసరీ మనం ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వచ్చు, మన కోసమే చేసుకోవచ్చు చాలా కలర్స్లో. సో ఇది ఎప్పటికన్నా బాగా యూస్ అవుతుంది. అండ్ ఇది short project, half an hour నుంచి 1 అవర్ లోపు కంప్లీట్ చేసేయచ్చు. నేను నా కోసం చేసుకున్న scrunchies ఇవి. ఇంకా ఒక బ్లాక్ అండ్ వైట్ scrunchie ఉండేది, నేను ఎడ్ షీరన్ కాన్సర్ట్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాను. అది ఎక్కడో పడేసా, మరి గుర్తులేదు. ఇదిగోండి చూడండి, ఇది ఒక బ్రౌన్ scrunchie, చుట్టూ కలర్ చేంజెస్ చేశాను. మనం వాడే కొద్దీ ఇలాగా అయిపోతాయి అన్నమాట. ఇన్ the long run ఇవి స్ట్రెచ్ అవ్వవు కాబట్టి ఇలా అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా ఇది వైట్ది, నా ఫేవరెట్, ఎలాంటి డ్రెస్సెస్ మీదకైనా వేసేసుకోవచ్చు. ఇది చూడండి, ఇందాక రెండు అయితే సేమ్ కలర్ కాబట్టి మనం colour change చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఈ ప్రాజెక్ట్ చేయడానికి మనకి డబల్ క్రోషే ఒకటి వస్తే చాలు, single crochet and double crochet. ఈ scrunchie చూడండి, ఇది నా ఫేవరెట్. మా కాలేజ్లో చాక్లెట్ ఐస్ క్రీమ్తో పాటు ఇలాగా వెనీలా ఒకటి, పిస్తా ఒకటి పేరింగ్స్ చేసి నేను తినేదాన్ని, నా ఫేవరెట్ కాలేజ్లో. సో నేను ఆ కాంబో నుంచి scrunchie చేశాను. దీనికోసం నేను 1 2 3 4 కలర్స్ వాడా. మీకు colour change ఎలా చేయాలో ఈ వీడియోలో నేర్పిస్తా. ఈ scrunchies చేయడానికి మనకి ఓన్లీ సింగిల్ క్రోషే ఇంకా double crochet or half double crochet వస్తే చాలు ఒక టైప్. ఇంకా సేమ్ ప్యాటర్న్ రిపీట్ అవుతుంది అనమాట. సో మీకు scrunchie చేయడానికి బేసిక్గా కావాల్సింది మీ favourite colour yarn. In case different colours అయితే కాంబోస్ తెచ్చుకోండి. అది కాకుండా మీకు లోపల పెట్టడానికి ఒక సింపుల్ రబ్బర్ బ్యాండ్ కావాలి. సో అది బేస్లా ఉంటుంది. నార్మల్గా ఓన్లీ యాన్తో చేస్తే అవి స్ట్రెచ్ అవ్వవు ఇలాగా. సో మనం కింద బేస్కి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టాలి. ఇంకా 4 లేదా 4.5 లేదా 5 mm క్రోషే హుక్ కావాలి. ఇంకా టాపెస్ట్రీ నీడిల్ ఉంటే చివర ఎండ్స్ని వీవ్ చేయడానికి యూస్ అవుతుంది.
ఈ scrunchie స్ట్రక్చర్ చూస్తే ఒక రబ్బర్ బ్యాండ్ మొత్తం చుట్టూ ఒక 70 to 100 double crochets వస్తాయి. సో అన్ని నెంబర్ ఆఫ్ స్టిచెస్ చేస్తే మనకి ఇలా ఫ్రిల్స్ వస్తాయి. ఓకే, మనకి ఎక్కువ ఫ్రిల్స్ వస్తే జడకి పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. మనం హైపోనీ వేసుకొనన్నా పెట్టుకోవచ్చు, లేదా ఇలా హ్యాండ్కి పెట్టుకున్నా చాలా ఎస్థెటిక్గా ఉంటుంది ఏ అవుట్ఫిట్కైనా. ఒకసారి నేను ఇది పెట్టుకొని చూపిస్తాను. సో లేట్ చేయకుండా మనం scrunchies ఎలా చేయాలో నేర్చేసుకుందామా? సో ఈ ప్రాజెక్ట్కి మనకు కావాల్సిన బేసిక్ మెటీరియల్స్ ఏంటంటే నీడిల్ కావాలి. మీకు ఇన్ కేస్ టాపెస్ట్రీ నీడిల్ దొరకకపోతే మీరు బొంత సూదన్నా వాడచ్చు, కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇంకా ప్లెయిన్ రబ్బర్ బ్యాండ్ కావాలి, సిజర్స్, హుక్ మీరు 4 నుంచి 5 మిలీమీటర్ క్రోషే హుక్లో తీసుకుంటే బెటర్ అని నేను రికమెండ్ చేస్తాను, ఎందుకంటే స్టిచెస్ కొంచెం లూజ్గా వచ్చినా మనకి బాగా వస్తాయి. మీరు చెనెల్ యాన్ కూడా వాడచ్చు, అలాంటి వాటికి పెద్ద హుక్స్ వాడండి. నేను తీసుకున్న యాన్ యారన్ యాన్ తీసుకున్నాను, రెండు కలర్స్ కూడా. మీరు డీకే అయితే డీకే తీసుకోవచ్చు, చెనెల్ అయితే చెనెల్ కూడా తీసుకోవచ్చు. scrunchies చాలా బాగుంటాయి చెనెల్ యాన్లో కూడా. సో ఇంకా లేట్ చేయకుండా మనం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేద్దాం. సో మీరు ఫస్ట్ స్టార్ట్ చేద్దాము అనుకున్న బేస్ కలర్ని తీసుకోండి. ఇంకా మీ హుక్, ఇంకా రబ్బర్ బ్యాండ్ కూడా. మీరు దీన్ని ఎలా స్టార్ట్ చేస్తారంటే మీ రబ్బర్ బ్యాండ్లోకి పెట్టి మీ యాన్ని ఇలా పైకి లాగండి. తర్వాత ఇక్కడే ఒక చైన్ చేయండి. అప్పుడు ఇక్కడ మనకి నాట్ పడుతుంది. ఓకే, ఈ లెఫ్ట్ ఓవర్ యార్న్ ఉంది కదా, దాన్ని మనం స్టిచ్చెస్లో ఇంక్లూడ్ చేయము. ఆ తర్వాత హుక్ని రబ్బర్ బ్యాండ్ కిందకి ఇన్సర్ట్ చేసి యార్న్ ఓవర్ చేసి పుల్ చేశాక మళ్ళీ yarn over, pull through 2 loops. ఇక్కడ మనం సింగిల్ క్రోషే చేసాము. ఆ తర్వాత అలానే ఈ రోలో సింగిల్ క్రోషెస్ కంటిన్యూ చేయండి. ఎన్ని కావాలి అంటే ఇలా పుల్ చేస్తూ ఉండాలన్నమాట దగ్గరికి. సింగిల్ క్రోషే చేస్తూ కొన్ని చేశాక ఇలా పుల్ చేయండి దగ్గరికి. సో మనకి రబ్బర్ బ్యాండ్ కనబడకుండా గ్యాప్స్లో మొత్తం ఇది ఫిల్ అయ్యేలాగా సింగిల్ క్రోషెస్ చేసి ఒకసారి చూడండి.
ఇలాగ రౌండ్ అంతా చేశాక మీరు చూసుకుంటూ ఉండండి. ఇక్కడ కొంచెం ఎక్కువ స్టిచెస్ చేస్తే, సింగిల్ క్రోషెస్ ఎక్కువ చేసే కొద్దీ మీకు ఫ్రిల్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ పైన ఫ్రిల్స్ ఎక్కువ. ఈ మనం చేసిన ఫస్ట్ సింగిల్ క్రోషే ఉంది కదా, అందులోకి హుక్ పెట్టి స్లిప్ స్టిచ్ చేయండి ఇలాగా. ఆ తర్వాత నెక్స్ట్ రో 2 చైన్స్ చేశాను. సేమ్ ఉన్న స్టిచ్లోనే ఇంకొక డబుల్ క్రోషే చేయండి. ఇలాగా ఒక్కొక్క సింగిల్ క్రోషేలో 3 3 డబుల్ క్రోషేస్ చేసుకుంటూ వెళ్ళండి. సో మనకి ఇలాగా ఫ్రిల్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. చుట్టూ ఈ రో అంతా వస్తాయి. మీరు ఇన్ కేస్ ఈ రోలోనే colour change చేద్దాము అనుకుంటే నెక్స్ట్ కలర్ చేంజ్ చాప్టర్కి ఫార్వర్డ్ చేసి చూసుకోండి. ఫస్ట్ సింగిల్ క్రోషే రో అంతా ఒక కలర్, ఇది ఒక కలర్ అలా చేసుకోవచ్చు. నేనైతే దీని తర్వాత ఒక బార్డర్ కలర్ కూడా చేస్తాను. సో అక్కడ colour change చూపిద్దాం అనుకుంటున్నా. సో మీరు అది చూడాలనుకుంటే ఫార్వర్డ్ చేయండి. సో మనం ఇప్పుడు లాస్ట్ సింగిల్ క్రోషేకి వచ్చాము. అందులో కూడా 3 డబల్ క్రోషేస్ చేద్దాం. అయిపోయాక మనం ఫస్ట్ చేసిన చైన్ 2 ఇది, అది కాకుండా ఫస్ట్ డబుల్ క్రోషే ఉంది కదా, అందులోకి హుక్ పెట్టి స్లిప్ స్టిచ్ చేయండి. చేశాక ఈ రో కంప్లీట్ అయిపోతుంది. ఇన్ కేస్ మీరు ఇదే కలర్తో నెక్స్ట్ రో స్టార్ట్ చేద్దామంటే చైన్ 1 చేసి సింగిల్ క్రోషే చేయొచ్చు రో మొత్తం, లేదా చైన్ 2 చేసి డబల్ క్రోషే చేసుకోవచ్చు రో మొత్తం. అలా కాకుండా ఇక్కడే మనం కలర్ మారుద్దామంటే ఈ బార్డర్కి స్లిప్ స్టిచ్ తీసేయండి. మనం స్లిప్ స్టిచ్ చేయకుండా ఇక్కడే కలర్ జాయిన్ చేయొచ్చు. మనం చేంజ్ చేయాల్సిన కలర్ తీసుకొని యార్న్ ఓవర్ ఆ లూప్లోంచి లాగండి, ఈ లూప్లోంచి కూడా లాగండి. అప్పుడు మనం ఇక్కడ కలర్ చేంజ్ చేసినట్టు. తర్వాత ఒక చైన్ చేయండి. ఇప్పుడు రో మొత్తం మనం సింగిల్ క్రోషెస్ చేసుకుంటూ వెళ్తాం. ఈ లెఫ్ట్ ఓవర్ యార్న్ ఉంది కదా, ఈ తాడు, దీన్ని పట్టుకొని నెక్స్ట్ స్టిచ్లోకి సింగిల్ క్రోషే చేయండి. అలానే సింగిల్ క్రోషే చేసుకుంటూ రో అంతా చేసేయండి.
ఇన్ కేస్ మీకు థ్రెడ్ పెట్టడం తెలియలేదంటే దాన్ని అలా వదిలేయండి, మీకు నెక్స్ట్ వీవింగ్ ఎలా చేయాలో చెప్తాను. ఇలా మొత్తం రో అంతా సింగిల్ క్రోషెస్ చేసుకుంటూ వెళ్ళిపోండి కొత్త కలర్తో. మీరు ఇన్ కేస్ ఇలాగా ఈ రోలో కూడా మనం colour change చేద్దాము అని అనుకుంటే ఇలా సింగిల్ క్రోషెస్ చేస్తున్నాం కదా, ఒకటి చేశాక లూప్ని ఇలా లాగి ఈ ఏ ఇలా ఉంది కదా, ఇది సింగిల్ క్రోషే సింబల్ కదా, ఈ 2 లూప్స్లోకి హుక్ పెట్టండి. పెట్టి మీ కొత్త కలర్ యాన్ తీసుకొని ఈ 2 లూప్స్లోంచి యార్న్ ఓవర్ పుల్ త్రూ చేయండి. నెక్స్ట్ స్టిచెస్లోకి మీరు సింగిల్ క్రోషే చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఓకే, ఇక్కడ colour change అయింది. మీరు colour change చేశాక ఈ వెనక లూప్ని ఇలా వెనక్కి లాగేస్తే సరిపోతుంది. తర్వాత కొంచెం ఇంత లెంత్ అన్నా ఉంచి కట్ చేయండి, వాటిని మనం మళ్ళీ లోపలికి పెట్టాలి. ఓకే, సో ఈ కలర్ తీసేస్తున్నాను. ఈ బ్రౌన్తో నేను బార్డర్ చేస్తున్నాను కాబట్టి ఇది కంటిన్యూ చేస్తా. మొత్తం అయ్యాక చూడండి. సో మనం ఫైనల్ 2 సింగిల్ క్రోషెస్ చేస్తున్నాం. చేసేసాక ఇది మనం అటాచ్ చేసినది, అది కాదు, అది కాకుండా నెక్స్ట్ దాంట్లోకి స్లిప్ స్టిచ్ చేయండి. ఓకే, సో అలాగా ఈ చాక్లెట్ టీ scrunchie చేసామన్నమాట. స్లిప్ స్టిచ్ చేసాక మీ హుక్ని ఇలా లాగండి. ఆ తర్వాత సిజర్తో కట్ చేసేయండి యార్న్. ఆ తర్వాత ఈ లూప్ని ఇలా బయటికి లాగేయండి. సో మనం ఇక్కడ నాట్ వేసాం. అలానే నేను ఇక్కడ colour change చేసినప్పుడు కూడా కొంచెం ఉంచి కట్ చేశాను, మీరు అలానే చేయండి. సో ఇప్పుడు మనకి లెఫ్ట్ ఓవర్ యాన్ ఈ 3 థ్రెడ్స్ ఉన్నాయి. వీటిని మనం నేను రీసెంట్గా చేసిన రీల్లో చూసినట్టు టాపెస్ట్రీ నీడిల్ యూస్ చేసి వీవ్ చేసేద్దాం. సో ఫస్ట్ ఇది తీసుకుందాం, నీడిల్లోకి పెట్టి ఈ రబ్బర్ బ్యాండ్ ఉన్న రోలోకి పెట్టకండి, ఎందుకంటే మనం స్ట్రెచ్ చేసినప్పుడు ఈ గ్యాప్స్ లోంచి వచ్చేసి క్లమ్సీ అయిపోతుంది. అలా కాకుండా ఈ రోలోకి ఇన్సర్ట్ చేయండి. ఇలాగా ఒక్కొక్క స్టిచ్లోకి ఇన్సర్ట్ చేయండి.
ఓకే, ఆ తర్వాత కొన్నిటిల్లోకి పెట్టాక ఇలా బయటికి లాగేయండి. ఓకే, అలా మీకు ఓకే అనిపించాక కట్ చేసేయచ్చు. అంతేగాని ఇలాగా థ్రెడ్గా ఉన్నప్పుడే ఇక్కడ కట్ చేసేస్తే మీకు మొత్తం ఊడొచ్చేసే ఛాన్స్ ఉంటుంది, అలా చేయకండి. నెక్స్ట్ colour change చేసాం కదా, ఇక్కడ కూడా అలానే చేద్దాం. ఈ రోలోకి ఎక్కిస్తున్నా నేను, ఈ రోలో ఉన్న స్టిచెస్లోకి పెడుతున్నా. మీరు కరెక్ట్గా వీటిల్లోనే పెట్టాలి అని ఏం లేదు, మీరు ఊడకుండా కరెక్ట్గా వేరే సైడ్ కూడా కనబడకుండా ఇన్సర్ట్ చేస్తే చాలు. ఇలా తీసుకొచ్చా కదా, కట్ చేసేసి ఈ లాస్ట్ యార్న్ ఎక్కించి, ఈ రో అంతా బ్రౌన్ కదా, సో ఈ బ్రౌన్ యార్న్ని మనం బ్రౌన్లోకే ఎక్కిద్దాం. ఎందుకంటే కింద దాంట్లోకి ఎక్కిస్తే మళ్ళీ కలర్ చేంజ్ వచ్చేస్తుంది. సో ఇలాగ ఎక్కించి నీడిల్ని బయటికి లాగేయండి. తర్వాత ఇక్కడికి కట్ చేసేయండి. సో మన scrunchie ఫైనల్గా ఇలా కనబడుతుంది. స్ట్రెచ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. మీకు మీరు నచ్చిన కలర్ కాంబోస్లో చేస్తే పక్కా ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేయండి నన్ను, నేను కూడా చూడాలనుకుంటున్నా మీ క్రియేషన్స్ అన్నీ. That's it for today. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే పక్కా కమెంట్ చేయండి.